SN Channel. మరో 1500 మంది టీచర్లకు ప్రమోషన్లు. రాష్ట్రంలో ఉపాధ్యాయుల ఇటీవల బదిలీలు, పదోన్నతులు కల్పించిన తర్వాత మిగిలిపోయిన ఖాళీలకు ప్రమోషన్లు ఇచ్చేందుకు సర్కార్ రెడీ అయింది. ఇప్పటికే జిల్లాల నుంచి సేకరించిన వివరాల ప్రకారం 1500 మందికి ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన వెబ్ ఆప్షన్ ప్రక్రియ శనివారం నిర్వహించింది. ఇప్పటికే 19,000 మంది టీచర్లకు పదోన్నతులు లభించాయి. అయితే వివిధ కారణాలతో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలిపోయాయి. లెఫ్ట్ ఓవర్ పోస్టులను ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలని టీచర్ల సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయగా, సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో జిల్లాల్లో సబ్జెక్టులు, మీడియం, మేనేజ్మెంట్ల వారీగా డీఈఓల నుంచి ఖాళీల వివరాలు స్పెషల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లు, అధికారులు సేకరించారు. ఈ పోస్టులను శనివారం ఉదయం వెబ్ ఆప్షన్లో ప్రక్రియ నిర్వహించి రాత్రి స్కూల్ పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వాలని అధికారులు నిర్ణయించినట్టు తెలుస్తుంది. సాధ్యం కాకపోతే ఆదివారం పోస్టింగ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం 1500 స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఎస్జీటీలతో ప్రమోషన్లతో భర్తీ చేయనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.